హాయ్ అండి. ఈరోజు పొద్దున్నే లేవగానే నాకు ముఖ్యంగా ముందైతే ఈ షింకులో బోకులు కనిపించాయి. నైట్ టైం తోమకపోతే పొద్దున్నే అయితే ఇలా ఉంటాయి చూడండి, చాలా కోపం వస్తుంది నాకైతే. ప్రతిరోజు నైటే నేను అన్ని బోకులు తోముకొని పడుకుంటానండి, అస్సలు ఉంచను కొన్ని కూడా. కానీ నిన్న నీళ్లు రాక సాయంత్రం ఈవినింగ్ చాలా కష్టమైంది. ఇంకా అంట్లు తోమేంత లేదు కాబట్టి ఇంక అన్నీ అట్లే వదిలేశాను. పొద్దునకైతే ఇన్ని పడ్డాయి. ప్రతి ఒక్కటి తోముకునేసరికి నాకు పిచ్చ కోపం వచ్చింది. తోమినందుకు నా బాధ కాదు, పొద్దున్నే ఇవి ఉంటాయి కాబట్టి. అందుకే నైటే నేను ఎప్పుడూ తోమి పెట్టేసుకుంటాను, ఉంచను అస్సలు. ఇక పొద్దున్నే అంట్ల పని ఉండదు కాబట్టి ఇవి తోమేసరికి సుమారుగా టైం ఏం పట్టలేదు. కానీ టైం అంతా సగం దీనికి అయిపోయిందేమో అనిపించింది. లేకపోతే నా డైలీ రొటీన్ పనులన్నీ లేట్ లేట్ అయిపోయినాయి. ఇక వీటిని అట్లే వదిలేయలేం కాబట్టి వీటిని అయితే శుభ్రంగా అన్నింటినీ బాగా నీట్గా కడుక్కున్నాక మిగతా పనులన్నీ స్టార్ట్ చేసుకున్నాను. చూసారు కదా, మొత్తం అంతా నీట్గా తోమేసి పక్కనైతే పెట్టేశాను. ఇంకా పని అయితే చాలా ఉంది. నిన్న బట్టలు కూడా మడతలు వేయలేదు, బట్టలు కూడా మడతలు వేయాలి. చూసారా, ఇప్పుడు షింక్ అంతా ఖాళీగా ఉంటే ఎంత బాగుందో. తర్వాత వెంటనే నేనైతే వేడి నీళ్ళు అయితే పెడుతున్నాను. ఉదయం పూట వేడి నీళ్ళు తాగితే చాలా మంచిది కదా, అందుకే వేడి నీళ్ళు అయితే తాగుతున్నాను. నేను కాదు, మా ఆయనకి. నాకు వేడి నీళ్ళు తాగే అలవాటు లేదు, పొద్దున్నే ఒక టీ పడాల్సిందే నాకైతే. అలాగే కొద్దిసేపు అయిన తర్వాత క్యారెట్ ఇంకా బీట్రూట్ జ్యూస్కి అయితే తరుగుతున్నాను. వారంలో ఒక మూడు నాలుగు సార్లు అయినా క్యారెట్ జ్యూస్ అయితే నేను చేస్తానండి. ఒకవేళ బీట్రూట్ ఉంటే రెండు కలిపి అయితే చేసేస్తాను. ఈ జ్యూస్ తాగడం వల్ల మెయిన్ బ్లడ్ అయితే బాగా పడుతుందంటారు, బ్లడ్ బాగా వృద్ధి చెందుతుంది. అలాగే స్కిన్ కూడా మంచి గ్లోయింగ్ ఉంటుంది. ఇంకా స్కిన్ గ్లోయింగ్ కావాలంటే క్యారెట్ ఇంకా బీట్రూట్, అందులో ఒక చిన్న టమాటా వేసి మిక్సీకి పట్టి ఆ జ్యూస్ తాగితే మాత్రం మంచి రంగు అయితే వస్తారు. ఇంకా ఈ క్యారెట్ జ్యూస్ తాగడం వల్ల రక్తం కూడా బాగా శుద్ధి అవుతుందని చెప్తారండి. నేనైతే ఇలా మొత్తం క్యారెట్ అన్నీ చెక్కు తీసేసుకొని పక్కకి వేస్తున్నాను. అలాగే ఈ చెక్కు తీసిన క్యారెట్ తొక్కులన్నింటినీ ఇంట్లో పక్షులు ఉంటాయి కదా, వాటికైతే నేను తీసి పెడతాను. అవి కూడా చాలా బాగా తింటాయి వీటిని. ఇంకా ఈ జ్యూస్లో అయితే నేను ఎటువంటి పాలు, చక్కెర, షుగర్ ఇవి ఏమీ యాడ్ చేయను. ఓన్లీ క్యారెట్ బీట్రూట్ బీట్రూట్ మాత్రం మిక్సీకి బాగా మెత్తగా పట్టేసి పెట్టేసి వాటి వచ్చిన జ్యూస్ అయితే నేను తీసేస్తాను. అలాగే చేస్తాను. ఇంకా మళ్ళీ దీనిలో షుగర్ యాడ్ చేయడం అవి ఏమీ చేయను. మార్నింగ్ టైము క్యారెట్ జ్యూస్ తీసుకోవడం చాలా మంచిది. అలాగే మిగిలిపోయిన ముందుగా చెప్పిన ఈ క్యారెట్ వాటిని అయితే నేను ఇట్లా పక్షులకైతే వేస్తున్నాను. నేను కాదు, మా హస్బెండ్. నా వల్ల ఇందులోని ఒక పక్షి ఎగిరిపోయింది. అప్పటి నుంచి నేనైతే వీటి జోలికి పోవడం మానేశాను. ఎందుకు నేను వాటిని పట్టుకోవడం వల్ల మళ్ళీ ఇంకొకటి ఎగిరిపోతే ఈసారి మాత్రం మా ఆయన నన్ను ఊరికే వదిలిపెట్టడు. కాబట్టి ఆ భయంతో నేనైతే వీటి జోలికి కూడా పోవడం మానేశాను.
చూద్దాం మీ గుడ్లు కింద నుంచి వేయట్లేవా?
చూస్తున్నారు కదా, ఇలా బాగా ముక్కలుగా అయితే చేసుకొని నేను మిక్సీకి అయితే వేసేస్తున్నాను. చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. చూసారా, ఇలా జ్యూస్ అయితే చేసేసి తాగేసాను కూడా. తర్వాత వెంటనే నేనైతే తాగలేదు, వెంటనే అయితే ఫస్ట్ నాకు టీ పడాలి. పొద్దున్నే టీ లేకపోతే నేను ఉండలేను. మార్నింగ్ చిన్న కప్ అయినా టీ తాగకపోతే నాకు తలనొప్పి వస్తుంది. కాబట్టి ఫస్ట్ అయితే నేను టీ పెట్టేసుకుంటున్నాను. టీకి అయితే నేను ఒక చిన్న అరకప్పు పాలకి ఒక గ్లాస్ వాటర్ అయితే వేసాను, అంటే చిక్కటి పాలు కాబట్టి. ఇంకా దానిలో డికాషన్ ఇంకా చక్కెర వేసేసాను, అందరూ వేసేవే. అలాగే టీ కోసం ఒక చిన్న అల్లం ముక్క అయితే దంచుకుంటున్నాను, ఫ్లేవర్ కోసము చాలా బాగుంటుంది కదా అందుకోసమని, అల్లం ఘాట్ అనేది తగలాలని చెప్పేసి. అదేంటో పొద్దున్నే లేవగానే టైం అయితే పరిగెడుతూ ఉంటుంది. ఎంత త్వరగా లేచినా టైం అయితే పోతున్నట్టే అనిపిస్తుంది. ఫస్ట్ ఏదైనా కానీ ఫస్ట్ నా టీ మాత్రం పడాలని నా అభిప్రాయము. మా హస్బెండ్ మాత్రం ఫస్ట్ అంత బాగా క్యారెట్ జ్యూస్ తా చేసి అంత హెల్తీ తాగకుండా ఈ టీ తాగుతావని తిడుతున్నారు. అయినా కానీ ఒక టీ పడితే మాత్రం ఒక ఎనర్జీ వస్తుంది, గబగబా పనులు కూడా అయిపోతాయి. అందుకే ఫస్ట్ అయితే టీ పెట్టుకొని తాగాల్సిందే. ఇక నా టీ అయితే రెడీ అయిపోయింది. కేవలం నా కోసమే కాబట్టి, నా ఒక్కదానికే కాబట్టి కొంచెంగానే పెట్టుకుంటాను, ఎక్కువ పెట్టుకోను. నా టీకి అయితే చాలామంది ఫ్యాన్స్ ఉన్నారండి. మా ఇటు అత్త వాళ్ళ అత్తగారి వాళ్ళ ఇంట్లో ఎక్కువ అందరూ కాఫీ తాగుతారు, నేను ఒక్కదాన్ని టీ తాగుతాను. నేను టీ అయితే చాలా బాగా పెడతానని నా అభిప్రాయము. కానీ ఒక్కటే ఇది, నేను టీ అయితే బాగా పెడతాను కానీ వాటర్ అయితే ఎక్కువ పోసేస్తాను. అంటే ఎవరైనా వచ్చినప్పుడు కాదు, ఇంట్లో వాళ్ళకైతే ఎక్కువ వాటర్ పోసేసి టీ పెట్టిస్తాను. మా అమ్మ ఏంటి నీళ్ళ టీ అనేసి ఒకసారి తిడుతూ ఉంటుంది. కానీ బయట వాళ్ళకి మాత్రం ఎవరైనా గెస్ట్స్ వస్తే మాత్రం మంచిగా చిక్కగా ఫ్లేవర్స్ అన్ని కలిసేలానే పెడతాను. అలాగే టీ పొడి చూస్తున్నా కదా, వీటంతని ఎండబెట్టేసి చెట్లకైతే వేసేస్తాను. ఎందుకంటే టీ పొడి వల్ల కూడా చెట్లు అనేది బాగా పెరుగుతాయండి, మంచి కంపోస్ట్ లాగా పనిచేస్తుంది. ఇక నా టీ అయితే నిజంగా అల్లం ఫ్లేవర్ అయితే ఎక్కువగా పడింది, చాలా టేస్టీగా అనిపించింది నాకైతే. ఇక నా టీ అయిపోయిన తర్వాత వెంటనే అయితే నేను టిఫిన్ దగ్గరకు వచ్చేసాను. ఏం చేయాలి ఏం చేయాలని ఆలోచిస్తుండగా ఫ్రిడ్జ్ అంతా వెతుకుతుండగా కొంచెం పెసరట్టు అయితే కనిపించింది. పెసరట్టు పిండి అండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అమ్మాయి ఏం చేయనక్కర్లేదు, ఎందుకంటే రోజైనా ఉప్మా తినలేం కదా, అందుకే పెసరట్టు ఉంచడంగానే ఈ పెసరట్టు అయితే సరిపోతుంది అనుకున్నాను. మా ఆయనకైతే ఈ పెసరట్టు వేసేద్దామని డిసైడ్ అయిపోయాను. ఆలస్యం ఎందుకని చెప్పేసి గబగబా పెసరట్టు దోశ అయితే వేసేసాను. పైన ఆనియన్స్ చల్లేసి గుడ్డు అయితే పగలగొట్టి గుడ్డు ఆమ్లెట్ అయితే వేసేసాను. దీనికి కాంబినేషన్గా చట్నీ అయితే రెండు మూడు దోశలకు చేసినా వేస్ట్ అయిపోతుంది కాబట్టి సింపుల్గా పచ్చికారం అయితే దంచేసాను. మీరు నా ముందు వీడియోలో చూసినట్టయితే నేను పచ్చికారం ఎలా చేయాలో ఖచ్చితంగా చూపించాను పెసరట్టులో. అలాగే అదైతే తొందరగా అయిపోతుందని అదే ప్రిపేర్ చేసేసాను. మా ఆయన కూడా ఏమనలేదు, ఎందుకంటే అది మా ఆయన ఫేవరెట్ కాబట్టి. అలాగే దీని మీద ఉప్పు కారం చల్లుతా అంటే మా ఆయన అస్సలు వద్దన్నాడు, ఉట్టిగానే చాలన్నాడు. నాకైతే ఉప్పు కారం చల్లుకొని ఎగ్ దోశ ఎగ్ పెసరట్టు తింటుంటే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి, నిజంగా చాలా బాగుంటుంది. ఇంకా పెసరట్టు దోశలు అయితే ఎంచక్కా వేసేసాను. కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టిందానా ఈ పెసరట్టు కొద్దిగా అతుక్కుంటూ వచ్చింది, అయినా కానీ బాగా నీట్గా వచ్చింది. ఓకేలే ఈరోజుకి ఎట్లా ఒకటి అయిపోయింది పని అనుకున్నాను. నేను పని చేయడానికైతే బద్ధకం అయితే చూపించాను. ఒక్కోసారి పనులు అలా వస్తాయి కదండి, అప్పుడు అబ్బా అనుకుంటే గబగబా ఫాస్ట్గా చేయాల్సి వస్తుంది. దోశ అయితే వేసి మా ఆయనకైతే ఇచ్చేసాను. ఇక నా సంగతి ఏంటి అని మా ఆయన అడుగుతుంటే నేను మాత్రం ఇప్పికి ఓటేసాను. ఇప్పి నూడిల్స్కి నేనైతే ఇప్పి నూడిల్స్ చేసుకుంటానని చెప్పేసి గిన్నె పెట్టేసి వాటర్ వేసి అందులో ఉల్లిపాయ టమాటా బాగా వేయించేసి వాటర్ వేసి అందులో ఉన్న ప్యాకెట్ పౌడర్ కూడా వేసేసి ఇలా ఇప్పి అయితే ఉడికించేసాను. ఈలోపు నేను పూజ చేసుకుందామని చెప్పేసి ఇది ఉడికేసరికి చాలా టైం పడుతుంది కదా, అందుకే నేను వీటిని ఎంత ఇష్టపడతానో మా ఆయన అంత కోపడతాడు. ఎప్పుడో ఒకసారి కానీ నన్ను దీన్ని తిననివ్వడు. కాబట్టి ఈరోజైతే ఏమనలేదు, ఇంకా వేరే ఆప్షన్ కూడా లేదు కాబట్టి నువ్వే పెసరట్టు తిన్నానా కానీ నాకు వద్దని చెప్పేశాను. అలాగే ఎందుకంటే ఇప్పి నూడిల్స్ నా ఫేవరెట్ కాబట్టి అలాగే అది ఇప్పి నూడిల్స్ అయ్యేలోపు నేను ఫస్ట్ అయితే పూజ అయితే చేసేసుకున్నాను డిసైడ్ అయిపోయాను. ఇక గబగబా అన్ని దేవుని ముందర సామాన్లను తీసేసి తోమేసి వెంటనే అన్ని ఒత్తులు మార్చి పూలు మార్చి అన్ని పూజ అయితే బాగా నీట్గా చేసేసాను. అదేంటో తెలియదు కానీ మార్నింగ్ మార్నింగ్ మాత్రం దీపం పెట్టకపోతే మనసంతా ఏదోలా ఉంటుంది. అది కొన్ అది మనం ఏమి పెద్ద ఆడంబరాలు చేయకపోయినా మనసుకైతే ప్రశాంతంగా ఉంటుంది పూజ చేసుకుంటే. పనులన్నీ పూర్తయ్యేసరికి మధ్యాహ్నం వంట టైం కూడా అయిపోయింది. ఇక వంట చేయాలి. వంట ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉన్నాను. పొద్దున బ్రేక్ఫాస్ట్ అయిపోయిందంటే మళ్ళీ మధ్యాహ్నం వంట ఉంటుంది, వంట అయిపోయిందని అంటే రాత్రికి మళ్ళీ డిన్నర్ ఉంటుంది. డైలీ రొటీన్ అంతా ఇదేనేమో అనిపిస్తుంది నాకైతే. ఇంతటితో నా మార్నింగ్ రొటీన్ అయితే అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.